ఇవన్నీ ఇప్పటి వరకు మీకు చూపించిన అన్ని వీడియోల కన్నా ఇది చాలా డిఫరెంట్ వీడియో. ఇది కొర్రల బండి. కొర్రల బండి అంటే ఎటువంటి మేకు కానీ ఐరన్ కానీ వాడకుండా కొర్రలతో చేసిన బండి అనమాట. ఇందులోనే నలభై ఐదు రోజుల నుంచి కొలుపులు చేసుకుంటున్న గంగానమ్మ తల్లి ఈ బండిలో ఆడుతూ పాడుతూ కూర్చుని హాయిగా గ్రామ పొలిమేరల వరకు సాగనంపే కార్యక్రమం ఇందులో జరుగుతుంది. చూసారా, ఎక్కడ కూడా కొర్రులు అన్ని కొర్రులతోనే, మేకులు అనేవి వాడలేదు ఈ బండి. ఇక్కడ ఈ బండిలో స్పెషాలిటీ ఏంటో నేను చెప్తాను. ఈ మధ్యలో స్తంభం ఉంది కదా, ఈ మధ్యలో స్తంభం దగ్గర అమ్మవారు కూర్చుని ఉంటారు. అదిగోండి కోలాటం కర్రలు. అమ్మవారు ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్ళడానికి వాళ్ళ చెలికత్తెలు అక్క చెల్లెలు అమ్మలతో అందరితో ఆడుకోవడానికి కోలాటం కర్రలు అన్నమాట ఇవి. ఈ వివరాలు ఇంతవరకు ఎవరికి తెలియదు. నేను చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ గారి ద్వారా వాళ్ళ ద్వారా విన్న మాటలు నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది రాట్నాలు. ఇందులో విశేషం ఏంటంటే రాట్నం చూసారా, రాట్నం దేనికి ప్రతీక అంటే బట్టలకి ప్రతీక. ఈ బట్టలు అమ్ అంటే అమ్మవారు అమ్మవారిని కొలిస్తే కూడు గుడ్డ మనకి లోటు లేకుండా చూస్తుంది కాబట్టి సింబాలిక్గా రాట్నాన్ని ఇస్తారు. అలాగే రాట్నాలమ్మ తల్లికి ప్రతీక కూడా రాట్నాన్ని చూపిస్తారు. ఈ అమ్మవారు ఇలా రాట్నాన్ని తిప్పుకుంటూ ఆడుతూ పాడుతూ వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఇలా తిప్పుతూ ఉంటారు. ఈ ఏడు రాట్నాలు కూడా అమ్మవారితో పాటు సాగనంపేటప్పుడు అమ్మవారికి పంపిస్తారు. ఈ వీడియోని ఇదే ఇంతవరకు ఇదే ఫస్ట్ కొర్రల బండి వీడియో అనేది మీరు చూసి ఉండరు ఎప్పుడు కూడా. కొర్రల బండి అంటే గంగానమ్మకి ఆమెను తీసుకెళ్ళి సాగనంపడానికి ఉపయోగించే ఒక సాధనం అన్నమాట. చూసారా, ఇక్కడ కూడా మేకు వాడలేదు, ఇది కూడా చెక్కదే శీల. ఇంత పెద్ద చెక్క, ఈ ఈ చక్రం విరిగిపోకుండా కూడా చెక్కతోనే వాడారు. ఎక్కడ కూడా మేకులు అయితే వాడలేదు. మధ్యలో సపోర్ట్గా ఉండడం కోసం తాళ్ళు అయితే కట్టాం మేము. ఇదిగోండి, ఇదిగోండి చెక్క శీల చూసారా, ఇది కొర్రలు అంటారన్నమాట. ఈ కొర్రలతోనే తయారు చేసిన బండి కాబట్టి ఇది కొర్రల బండి అయింది. దీని మీద అందంగా శివ శివలింగం బొమ్మ ఒకటి, తామర పువ్వు ఒకటి చెక్కాడు ఆయన వడ్రంగి మేస్త్రి గారు. ఇప్పుడే గణాచార్యులు అందరూ కలిసి దీనికి పశురాజు బొట్లు పెట్టి అందంగా అలంకరించి వెళ్ళారు. ఇక అమ్మవారు కూర్చోవడానికి ఆసనాలు ఇవి. ఈ పీటల మీద ఇందాక మీకు స్తంభం చూపించాం కదా, ఆ స్తంభం దగ్గర ఈ పీటలు ఒకటి అలంకరణ చేస్తాం, ఒకటి గంగానమ్మ తల్లి ఘటం పెడతాం, ఒకటి వినుకొండ అంకమ్మ వారిని కూర్చోబెడతాం. ఈ రాట్నాలన్నీ ఆయనకి అందజేస్తాం అనమాట. ఇంక ఇందులో ఒక ప్రత్యేకమైన సాధనాలు కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇది చూసారా, ఇది నాగలికి ప్రతీక అనమాట. మన అమ్మవారికి సాగనంపేటప్పుడు అమ్మవారి కొర్రల బండిలో కూర్చున్నప్పుడు ఊళ్ళో ఉన్న గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో రైతులు ఇలాంటి నాగళ్ళని అమ్మవారికి ఇస్తారు.
ఈ నాగళ్ళు తీసుకోండి అంటే ఈ నాగలి భోజనానికి ప్రతీక, అంటే మనకు రైతుకి సంబంధించిన అనమాట. ఈ అమ్మవారిని పూర్వకాలంలో మనకి ఇప్పుడన్నీ హంగులు ఆర్భాటాలు వచ్చినాయి, కానీ ఇంతకుముందు ఇవన్నీ లేవు. కూడు గుడ్డ ఉంటే సరిపోతుంది. కూటి కోసం నాగలి, గుడ్డ కోసం రాట్నం, ఈ రెండు సింబాలిక్గా గంగానమ్మ తల్లిని కొలిస్తే కూడు గుడ్డకి లోటు ఉండదని చెప్పి సింబాలిక్గా చెప్పడమే ఈ యొక్క జాతర యొక్క ముఖ్య ఉద్దేశము. అమ్మవారి చల్లగా చూస్తుందని చెప్పి ఇవన్నీ అందజేసి మనం పాడి పంటలని ఇవన్నీ పశువుల్ని కాపాడుతుందని మనం గంగానమ్మ తల్లి జాతర చేస్తాము. అమ్మవారిని ఈ కొర్ల బండిలోనే రేపు పొలిమేర వరకు సాగనంపే కార్యక్రమం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చిందే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గంగానమ్మ తల్లికి.